ఇలా చేయడం లేదు. నేను 2007 నుంచి ఇక్కడ ప్రోగ్రాంకి వస్తున్నా. 2007 నుంచి 2006లో సర్పంచ్ అయ్యాను. 6లో జూన్ జూలైలో సర్పంచ్ అయ్యాను కాబట్టి నేను ఆగస్టు 15కి రాలేకపోయాను. 2007లో స్వాతంత్ర్యోత్సవానికి వచ్చిన తర్వాత నేను ఆ రోజు ఈ ప్రైజులు డిస్పోజ్ చేయాలని నా మనసులో అనుకున్నాను. ఎందుకంటే నన్ను కూడా మా తల్లిదండ్రులు చదవమంటే ఆ రోజుల్లో నేను పెద్దగా చదువుకోలేకపోయా. నేను ఈరోజు బాధపడుతున్నా. నేను చాలా కష్టం చేశాను, చాలా బాధలు పడ్డాను. 76లో 10th class fail అయ్యాను. దాదాపు ఎన్ని సంవత్సరాలు చూడండి, మన టీఎన్సీలో 10th class fail అయ్యా 76లో. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఎక్కడ ఎక్కడ ఒక్కొక్కరికి ఇచ్చేవాడిని. తర్వాత ఈ మార్కులు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురికి ఇమ్మన్నారు. నిన్న టీఎన్సీలో నలుగురికి ఇచ్చాను, ఇక్కడ ముగ్గురికి ఇస్తున్నా. మీరందరూ కానీ ఇప్పటి నుంచే ఎండిఓ గారు చెప్పినట్టు బాగా స్టడీ చేసి, ఈ స్టడీ మీకు ఐఏఎస్కి ఐపీఎస్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు చదువుకుంటారని ఆశిస్తూ, మళ్ళీ నియోజకవర్గ స్థాయి కానీ జిల్లా స్థాయి వచ్చిన వాళ్ళకి నేను ప్రైజు ఇప్పుడు ప్రకటించడం బాగాలేదు. అంటే అంతమందికి ఇస్తాను చెప్పా. కాకపోతే మన నియోజకవర్గ స్థాయిలో కానీ ఫస్ట్ మార్కులు వస్తే 50,000 ఇస్తాను, జిల్లా స్థాయిలో వస్తే 1,00,000 రూపాయలు ఇస్తా ఒక్కరికే.